అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో కూడా కార్తీక ద్వాదశి మహత్యం గురించి, సువీర శృతకీర్తి కథల గురించి తెలుసుకుందామండి. వశిష్ఠ మహర్షి ఇంకా ఇలా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మాలను చెప్తాను, నీవు స్వచ్ఛమైన మనస్సుతో విను. ఆ ధర్మములనియు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నయూ చేయదగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరకభయము కలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి చాలా ముఖ్యం. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించడానికి దక్షిణను ఇచ్చిన యెడల అనేక జన్మములలోని పాపములు నశించును. మనం ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జప ఫలముల వలన మన పంచమహాపాతకాలు భస్మమగుతాయి. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పడానికి నాకు కూడా సఖ్యము కాదు. పదివేలు తటాకములను తవ్వించిన పుణ్యము, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యము, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యము, నూరు తోటలు వేయించిన పుణ్యము కూడా ఒక బ్రాహ్మణుకు ఉపనయనము చేయించిన పుణ్యంలో పదహారవ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసి తరువాత మాఘమాసమందు కానీ వైశాఖమాసమందు కానీ ఉపనయనమును చేయించవలెను. సాధువులు శ్రోత్రియులును అగు బ్రాహ్మణ కుమారులకు ఉపనయనము చేయించిన యెడల అనంతఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఉపనయనములు చేయించడానికి సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగడి ఫలితము చెప్పడానికి భూమి యందు కాని స్వర్గమందు కాని ఎవరికీ సామర్థ్యం లేదు. పరద్రవ్యం వలన తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగుతుంది. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగుతుంది. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు తాను పాప విముక్తుడగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనక మహారాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్తాను, సావధానుడవై విను. ద్వాపర యుగంలో వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అరోధవాయేస ఆత్మనో యత్పత్నీత అను శృతుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను.
ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలంను గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి అయ్యెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాలయందామె సుందరి అయిన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకుని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్యవశం చేత ఆ కన్య వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యంతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల వయసు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను కనుక నేను కోరినంత ధనమును నీ విచ్చితివేని ఈ కన్యను నీకిస్తాను అని చెప్పెను. ఓ జనక మహారాజా, ఈ మాటను విని ఆ మునికుమారుడు ఆ కన్యయందుండు కోరికతో రాజుతో ఇట్లనెను. ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించిన బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలను విని రాజు సంతోషించి అలాగునే చేసేదనెను. ఆ తరువాత ఆ మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునికిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహసూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహం అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యంతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కన్ను. రాజు దాన్ని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన యెడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజిట్లు తలుచుచుండగా పూర్వపుణ్యవశం చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును రాజు భార్యను రాజు కూతురును చూసెను. చూసి కౌండిన్యగోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు చెప్పుమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్ర మృతితో సమానమైన శోకము, భార్యా వియోగంతో సమానమైన వియోగ దుఃఖములు లేవు కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజింపుచు ఈ వనమందు నివాసము చేచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదాన్ని యవ్వనము రాగానే ఒక ముని కుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనంతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతిట్లనెను, రాజా, ఎంత పని చేసితివి? మూడిన వలె పాపములను సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యం చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమందు నరకమందు నివసించును. కన్యాద్రవ్యం చేత దేవఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగకుండుగా కాని శాపము నిత్తురు.
కన్యాద్రవ్యంతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనం చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందును. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది. కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తమెచ్చట చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజస్శీలయుక్తుడైన వరుణకు కన్యాదానము చేసినవాడు గంగాది సమస్త తీర్థములందు స్నానదానములు చేసే ఫలితమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసిన వాడు పొందుడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనెను: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకరణాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలను గాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండో కుమార్తెను కూడా పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యంతో సుఖభోగాల్ని పొందుతాను. నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము అని పలికెను రాజు. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతి నొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకనకు తీసుకుని పోయిరి. అచ్చట యముడు వాణ్ణి చూసి కల్లెర్ర చేసి అనేక నరకములందు యాతనలు పొందించి అసిపత్రవనమందు రాజును రాజు పితరులను కూడా పడవేయించెను. అసిపత్రవనమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనము. ఈ సువీరుని వంశమందు శృతకీర్తి అనువాడొకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలనము కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవింపబడుచుండెను. ఈ శృతకీర్తి సువీరుని పాశశేషము చేత స్వర్గము నుండి నరకమున పడి యమయాతనలు పొందుచు ఒకనాడు ఇది ఏమిటని అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమునందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనియే: సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపము చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చింది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములనియు వృధాగా పోయినవే. ఇది కాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి పలికిన మాటలను విని యమధర్మరాజు ఇలా అంటున్నాడు: శృతకీర్తి, నీవన్న మాట సత్యమే కాని నీ వంశస్థుడు సువీరుడని వాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యం చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందున్నారు. తర్వాత భూమి యందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతకీర్తి విను, సువీరుని యొక్క రెండో కుమార్తె ఉన్నది. నర్మదానది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. ఆమెకింకను వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చువాడు లోకాధిపతి అగును. శాస్త్రప్రకారము కన్యాదానము ప్రశస్తము.
అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతయును లోకాధిపతియు నగును. కన్యలు లేనివాడు రెండు పాడియావులనిచ్చి కన్యకను తీసుకొని వరునికిచ్చి వివాహము చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందును. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్లపక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాస విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు విగత పాపుడగును, ఇందుకు సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసి తిరేని వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము, నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకమును పొందురు. ఇది కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము సమాప్తం.